Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. పాకిస్తాన్ ఎన్నిసార్లు చెప్పినా, ఎంత మారమని చెప్పినా తన పందా మార్చుకోవడం లేదు. అందుకే ఆపరేషన్ సింధూర్ని భారత్ యాక్టివేట్ చేసింది. ఈ క్రమంలోనే గురువారం రావుల్పిండిలోని స్టేడియంతో పాటు పాకిస్తాన్లోని కీలక ప్రాంతాల్లో ఉన్న ఎయిర్ బేస్ని ధ్వంసం చేసింది ఇండియన్ ఆర్మీ. అయితే ఈ క్రమంలోనే అసలు గురువారం సాయంత్రం దగ్గర నుంచి మళ్ళీ శుక్రవారం ఉదయం వరకు నిన్న రాత్రి అంతా ఏం జరిగింది, మన దేశంతో పాటు పాకిస్తాన్లో ప్రధాన నగరాల్లో జరిగిన దాడుల గురించి అసలు ఎక్కడెక్కడ ఏ క్షణాల్లో ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. ఉగ్రమూకలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ దుస్సాహసానికి ఒడిగట్టింది. రెచ్చగొట్టే ధోరణిని మళ్లీ ప్రదర్శించింది. గురువారం రాత్రి క్షిపణులు, ఆత్మాహుతి డ్రోన్లు, యుద్ధ విమానాలను మన దేశంపైకి ప్రయోగించింది. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్లపై వాటిని వదిలింది. జమ్మూలోని విమానాశ్రయంతో పాటు సరిహద్దుల్లోని పలు సైనిక కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. 35 నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాలను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 8 డ్రోన్లను, 3 ఫైటర్ జెట్లను ఇండియన్ ఆర్మీ కూల్చివేసింది. పాక్ పైలట్ను భారత సైన్యం బందీగా పట్టుకుంది. పాక్ దుస్సాహసంపై జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమీక్షించారు. అనంతరం ఆయన పూర్తి వివరాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి తెలియజేశారు. పాక్ దాడి తర్వాత ఫైసలాబాద్, సర్గోదాలోని ఆ దేశ రక్షణ వ్యవస్థలను భారత్ ధ్వంసం చేసింది. వాస్తవానికి బుధవారం రాత్రి నుంచే దాడులకు పాకిస్తాన్ ప్రయత్నిస్తుందని సమాచారం. క్షిపణులు, డ్రోన్లతో దాడి చేయడానికి 15 లక్ష్యాలను కూడా ఎంచుకుంది. దీన్ని ముందుగానే పసిగట్టిన Bharat integrated counter grid and air defence వ్యవస్థలను విజయవంతంగా అడ్డుకుంది. పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో వాళ్ళ ఎయిర్ బేస్కి సంబంధించి ఉన్న రాడార్లు, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ సిస్టమ్ మొత్తాన్ని భారత్ గురువారం పూర్తిగా ధ్వంసం చేసింది. పాక్ రాజధాని నగరమైన ఇస్లామాబాద్లో గురువారం సైరన్ల మోత మోగింది. అదే సమయంలో ప్రధానమంత్రి షరీఫ్ కార్యాలయంలో సమావేశం జరుగుతుండడం గమనార్హం. గురువారం రాత్రి పాక్ మళ్లీ క్షిపణులు, డ్రోన్లని భారత్ పైకి ప్రయోగించింది. జమ్మూ, ఉదంపూర్, ఆక్నూర్, పూంచ్, రాజస్థాన్లోని జైసల్మీర్, పోఖ్రాన్, పంజాబ్లోని పఠాన్కోట్, జలంధర్ లక్ష్యంగా ఈ పాక్ డ్రోన్లను ప్రయోగించింది. సత్వారా, సాంబా, ఆర్ఎస్పురాల్లో క్షిపణుల దాడులకు పాక్ ప్రయత్నించింది. జమ్మూ విమానాశ్రయం సహా పలు కీలక ప్రాంతాల వైపు డ్రోన్లు వచ్చాయి. దీంతో ప్రజలంతా వెంటనే ఇళ్లలోకి వెళ్లిపోయారు. దుకాణాలు మూసివేశారు. గగనతల రక్షణ వ్యవస్థ ఈ డ్రోన్లను విజయవంతంగా అడ్డుకుని కూల్చివేసింది. జమ్మూ సిటీలో విద్యుత్ సరఫరాను అధికారులు పూర్తిగా నిలిపివేశారు. కమ్యూనికేషన్ వ్యవస్థలన్నీ మూగబోయాయి. జమ్మూలో పలు సైనిక కేంద్రాలున్నాయి. విమానాశ్రయం వద్ద భారీ శబ్దాలు వినిపించాయని స్థానికులు తెలుపుతున్నారు. జమ్మూ యూనివర్సిటీ సమీపంలో 2 పాక్ డ్రోన్లను భారత్ ధ్వంసం చేసింది. ఉరిలో పౌర స్థావరాల లక్ష్యంగా పాక్ దాడులకు తెగబడింది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడులు చేయాలని టెర్రరిస్టులకు పాక్ ఐఎస్ఐ సూచించింది. దీంతో అనంతనాగ్ కుండ్రూలో ఉన్న ఆయుధ డిపో వద్ద పేలుళ్లకు వారు పాల్పడినట్లు సమాచారం. ఉద్రిక్తతల దృష్ట్యా ఆక్నూరు, కింగ్వాదా, సాంబా సెక్టార్లో అధికారులు పూర్తిగా విద్యుత్ సరఫరా నిలిపివేశారు. జమ్మూ జిల్లా వ్యాప్తంగా సైరన్లు మోగిస్తున్నారు. ప్రజలు ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేస్తుంది. హిమాచల్ ప్రదేశ్లోని ధర్మశాలలో నిన్న ఐపీఎల్ మ్యాచ్ కూడా జరుగుతుంది. అయితే ఈ క్రమంలోనే దాడుల నేపథ్యంలో ఉన్న పళంగా ఐపీఎల్ మ్యాచ్ని అధికారులు అర్ధాంతరంగా రద్దు చేశారు. అమృత్సర్ ఆలయంతో పాటు దేశ సరిహద్దులో ఉన్న రాష్ట్రాలన్నీ రాత్రి తొలిసారి బ్లాకౌట్ పాటించాయి. భారత వైమానిక దళం తర్వాత ఒకవైపు భారత వైమానిక దళం తన పని తాను చేసుకుపోతుంటే వెంటనే రంగంలోకి దిగింది భారత నావికా దళం. అరేబియా సముద్రంలో మోహరించిన ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీ పోర్టు లక్ష్యంగా విరుచుకుపడింది. ఒకటి కాదు, రెండు కాదు, 10 నిమిషాల పాటు నిర్విరామంగా మిసైళ్ల దాడి చేసింది. దీంతో కరాచీ పోర్టు పూర్తిగా నాశనమైంది. నావికాదళ దాడి కారణంగా కరాచీ పోర్టుతో పాటు కరాచీ నగరంలో భారీ అగ్ని ప్రమాదాలు సంభవించాయి. కరాచీతో పాటు ఓర్మారా ఓడరేవులపై క్షిపణులు ప్రయోగించింది భారత నావికాదళం. జమ్మూ, పఠాన్కోట్, ఉదంపుల్లాలను పాక్ డ్రోన్లు, క్షిపణులు లక్ష్యంగా చేసుకున్నాయి. వెంటనే వాటిని నిర్వీర్యం చేశాం. ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగలేదని రక్షణ శాఖ అధికార ప్రతినిధి గురువారం మీడియాకు తెలియజేశారు. అన్ని పారామిలిటరీ బలగాలతో, డీజెల్తో హోంమంత్రి అమిత్ షా స్వయంగా మాట్లాడారు. పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూనే ఉన్నారు. పాక్లోని లాహోర్లో గురువారం పేలుళ్లు వినిపించాయి. వాల్టన్ ఎయిర్పోర్ట్ సమీపంలోని గోపాల్ నగర్, నజీరాబాద్ ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీ శబ్దాలు వినిపించడంతో సైరన్లు మోగింది. దీంతో సియాల్కోట్, లాహోర్ విమానాశ్రయాలను పూర్తిగా మూసివేశారు. ఈ పేలుళ్లను వినిపించిన ప్రాంతాలను పక్కనే ఆర్మీ కంటోన్మెంట్ ఉంది. 5 నుంచి 6 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తున్న డ్రోన్లు కూలిపోవడం కారణంగా ఈ పేలుడు సంభవించి ఉండవచ్చని స్థానిక అధికారులు వెల్లడించారు. కరాచీలోనూ ఈ పేలుడు శబ్దాలు వినిపించాయి. భారత్ గురువారం జరిపిన డ్రోన్ దాడుల్లో 3 మరణించారని, 4 సైనికులు, 8 మంది పౌరులు గాయపడ్డారని పాకిస్తాన్ అధికారిక ప్రకటన జారీ చేసింది. లాహోర్, గుజ్రాన్వాలా, చాక్వాలా, బహల్పురా, మినోని, కరాచీ, చార్, రావుల్పిండి, అటోక్లలో ఇజ్రాయెల్ తయారు చేసిన 29 హారిఫ్ డ్రోన్లను కూల్చివేశామని పాక్ సైన్య అధికార ప్రతినిధి అహ్మద్ షరీఫ్ చౌదరి ప్రకటించారు. 4 డ్రోన్లు లాహోర్ కంటోన్మెంట్ ప్రాంతంలో పడ్డాయని అధికారులు తెలిపారు. ఒక డ్రోన్ రావల్పిండి క్రికెట్ స్టేడియం దగ్గరగా వచ్చిందని విదేశాంగ శాఖ మంత్రి ఇషాక్ దార్ వెల్లడించారు. ఇస్లామాబాద్ లో ఎటువంటి డ్రోన్ దాడులు జరగలేదని డిప్యూటీ కమిషనర్ నవాజ్ మొమైన్ తెలిపారు. ఉద్యోగులంతా షిఫ్ట్లోనే ఉండాలని లాహోర్ అమెరికా కన్సల్టెన్సీ సూచించింది. ఆగ్నూర్లో S-400 రక్షణ వ్యవస్థ ఆ విమానాన్ని కూల్చివేసింది. పాక్ పంజాబ్ ప్రావిన్స్ లోని గగనతల రక్షణ వ్యవస్థ ముందుగానే హెచ్చరించింది, ఆవాక్స్ ను భారత్ ధ్వంసం చేయబోతుందని చెప్పేసి. దీనికి సంబంధించి జమ్మూ కాశ్మీర్, పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ ప్రకటించారు. ఆయా రాష్ట్రాల్లో ఆలయాలు, నీటి ప్రాజెక్టుల వద్ద భారీ భద్రతను పెంచారు.
Subscribe to One India and never miss an update.